నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీచర్స్ ఎమ్మెల్సీ అయినటువంటి పర్వతారెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అనేక రకాల ఆరోపణలు అనేక రకాల అభియోగాలు చేయడం జరిగింది మొట్టమొదటిగా నేను విఆర్ హై స్కూల్కి సంబంధించి సమాచారం అడిగితే కమిషనర్ గారు ఆ లెటర్ ని రాజకీయ ఇచ్చి నన్ను తిట్టించారు అని చెప్పి చెప్పడం జరిగింది మీ ద్వారా అడుగుతున్న రెడ్డి గారిని మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనే నేనేం తిట్టలేదే అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి నేను చెప్పిన మాట ఏంది ఒక మంచి పని జరిగేటప్పుడు వీలైతే అభినందించండి లేదంటే కామ్గా ఉండండి అని చెప్పి మాత్రమే చెప్పా ఎక్కడా నేను తిక్కలా పాపం రెడ్డి గారు ఎలా విన్నారో ఎలా చూశారో ఎవరు చెప్పారో మాకైతే తెలియదు ఇకపోతే నిన్న సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు రెడ్డి గారు సమగ్రమైన సమాచారం నా దగ్గర ఉంది నేనంతా కూడా ఆధారాలతోనే మాట్లాడతాను దీనికి సంబంధించి అంత సాఫ్ట్ కాపీ మీకు ఇస్తాను మీరు వెరిఫై చేయండి మీరు చూసుకోండి నేను ఏది మాట్లాడినా ఆధారాలతోనే మాట్లాడతానని చెప్పి నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడడం జరిగింది మొట్టమొదటిగా బీసీ కార్పొరేషన్ లోన్లు ఇతర మైనారిటీ కార్పొరేషన్లు ఎస్సీ కార్పొరేషన్ లోన్ల మీద ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రం ఇస్తున్నారని చెప్పి మాట్లాడు ఏ ప్రభుత్వ పథకం బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా తెలుసుకున్నట్ల ఏ ప్రభుత్వ పథకం అర్హులైన దాంట్లో అధికార యంత్రాంగం పరిశీలించి ఎవరైతే అర్హులుంటారో వారికి ఆ పథకాలను వర్తింపజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా మైపాన్ రోడ్ లో కట్టేటటువంటి దుకాణాలన్నీ కూడా నారాయణ శాస్త్రం సార కోసం పనిచేసి ఇస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారు అవి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ గ్రూపులకు మాత్రం గ్రూపుల్లో ఉండే మహిళలకు కేటాయిస్తూ ఉన్నారు అది ప్రభుత్వ పథకం అందులో కూడా ఆ పొదుపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకుంటే అధికార యంత్రాంగం పరిశీలన చేసి అరువులైన వారికి కేటాయించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను ఇకపోతే ప్రధానమైన అంశం చాలా సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చినటువంటి అంశం విఆర్ హై స్కూల్ సంబంధించినటువంటి అంశం మా సార్ చెప్పాడు రెడ్డి గారు ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నడిపెట్టేటువంటి రెండు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు విఆర్ హై స్కూల్ కు సంబంధించి నారాయణ సార్ గారి మీద అందులో జరిగేటటువంటి లోపాల మీద అనేక రకమైన ఆరోపణలు అభియోగాలు మాట్లాడడం జరిగింది ఇవన్నీ కూడా ఆయన నిన్న మీకు ఇచ్చినటువంటి పేపర్లు ఆధారాలు ద్వారా మీతో మాట్లాడుతున్నా ఆయన మీకు ఇచ్చినటువంటి సాఫ్ట్ కాపీ ఒక మీడియా మిత్రుల ద్వారా తెప్పించుకొని మీతో మాట్లాడుతూ ఉన్నా ప్రధానమైన ఆరోపణ వెయ్యి అరవై మూడు మందికి అడ్మిషన్ జరిగాయి ఎక్కడా కూడా పారదర్శకంగా అడ్మిషన్ జరగలేదు మొన్న పోయి విజిట్ చేశారు విఆర్ కళాశాల విఆర్ హై స్కూల్ ని చూసారో లేదో ప్రతి విద్యార్థికి అడ్మిషన్ అప్లికేషన్ తీసుకో ఉన్నారు అడ్మిషన్లప్పుడు ఏదైతే పారదర్శకంగా ప్రభుత్వ హై స్కూల్లో లో జరగాల్సిన విధ విధానాలు ఉన్నాయో దాని ప్రకారమే అడ్మిషన్ అన్ని కూడా జరిగినాయి మీరు పోయి వెరిఫై పోయి చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తా ఇకపోతే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులే కాకుండా కార్పొరేట్ కళాశాలలో చదివేటువంటి పిల్లలు కూడా ఇక్కడ చేరున్నారు ఇదిగో నా దగ్గర ఆధారాలు అని చెప్పి సార్ కూడా జరిగింది అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు నేను పేదవాడిని నాకు నెల జీతం పదివేలు పదిహేను వేలో వస్తుంటే నాకు బిడ్డ ఉంటే ఆ బిడ్డను మంచి చదువు చదివించుకోవాలనుకుంటా మీలాంటి డబ్బు నోళ్ళు లేరు అపో సపో చేసి పట్టణి స్కూల్లో చదివించుకునే ప్రయత్నం చేస్తా ఆ చదివించుకునే క్రమంలో ఈ రోజు ప్రభుత్వమే నారాయణ గారి చదువుతో అత్యున్నత ప్రమాణాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక కళాశాల ఏర్పాటు చేశారని చెప్పి అక్కడ అప్లై చేసుకొని చేర్పించుకుంటే దాన్ని కార్పొరేట్ కళాశాలను తీసుకొచ్చి చేర్పించారని చెప్పి మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రెఫరెన్స్ తో కార్యకర్తల సిఫార్సుతో ఇవన్నీ కూడా ఆరోపణ చేశారు ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా ప్రజానికారికి అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం అప్లై చేసిన ప్రతి ఒక్కరిని నారాయణ సార్ గారు సొంత టీం చేత వెరిఫై చేయించారు వీళ్ళు నిజంగా పేదవాళ కాదా మీరు ఎటువంటి జీవనం సాగిస్తున్నారు మీరు ఈ కళాశాలలో సీటు పొందేదని అనువులా కాదా అని ఆ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వారందరి చేత వెరిఫై చేయించి వారి వెరిఫికేషన్ తర్వాత ఒకటికి నాలుగు రకాలుగా వెరిఫై చేయించి అవన్నీ నిర్ధారణ చేసుకున్న తర్వాత అడ్మిషన్ పూర్తయిందని తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే నుంచి ఎక్కువ ఆ ప్రాంతాల్లో అడ్మిషన్లు ఇచ్చారు అని చెప్పి కూడా ఒక ఆరోపణ చేశారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి కాపీ మీకు ఏ డివిజన్ లో ఎన్ని అడ్మిషన్లు ఇచ్చారో తెలుగుదేశం పార్టీకి కంచుకోటుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంక్ అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అడ్మిషన్లు ఎక్కువ ఇచ్చారని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఆధారమే ఇందులో అత్యధిక సీట్లు ఇచ్చిందే మొట్టమొదటిదే తొలిదవ డివిజన్ ఏదైతే కడు పేడలు నివసిస్తున్నారో కుసు హరిజనవాడ రాయపాలెం తదుపరి చుట్టుపక్కల ప్రాంతాలు నివసిస్తున్నారో అది మరి ఆ ప్రాంతం ఏ పార్టీ కంచుకోవటం బహుశా చంద్రశేఖర రెడ్డి గారు చెప్పాల తర్వాత జెండా ఇది నలభై రెండవ వింజన్ కుద్దూస్ నగర్ మన్సూర్ నగర్ ఈ ప్రాంతంలో నైక్ అత్యధిక సీట్ ఇచ్చున్నారు దాని తర్వాత కపాడిపాలెం సంతపేట ఆ యొక్క ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇచ్చినారు ఈ ప్రాంతాలన్నీ ఏ పార్టీకి దలుచుకోట బహుశా చంద్రశేఖర రెడ్డి గారే తెలియపరచాల బహుశా తెలుసో తెలీదో తెలియక ఏమన్నా మాట్లాడారో మాకైతే తెలియదు నేనేదైతే చెప్తున్నానో అవి నేను చెప్పే మాట కాదు ఆయన ఇచ్చిన కాపీ ఇది మీ అందరి దగ్గర ఉంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు పదహారా డివిజన్ కులాల పొడుగు సంఘాలు ఎన్ని ఉన్నాయి ఆ డివిజన్ ఏ పార్టీకి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుందో బహుశా రెడ్డి గారి నివాసం ఉండేటటువంటి డివిజన్ అది చంద్రశేఖర రెడ్డి గారు ఏదైతే నిన్న పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారో ఆయన ఆయన నివాసం ఉండే డివిజన్ మరి అది ఏ పార్టీకి ఎక్కువ రెండు రెండుగా ఉంటుందో చంద్రశేఖర రెడ్డి గారే చెప్పాలి ఇటువంటి ఆరోపణ అనేకం చేశాడు ఇవే కాకుండా ఇకపోతే హై స్కూల్ అంటే ప్లే గ్రౌండ్లు లో ల్యా కాదు హైస్కూల్ అంటే ప్లే గ్రౌండ్ పెయింటింగ్ ల్యాబ్లు కాదు ఉన్నత ప్రమాణాలు ఉండాలని నిజంగా సంబంధం లేని వ్యక్తులు ప్రతిపక్ష పార్టీలు సైతం వచ్చి ఇంత అద్భుతంగా తీర్చింది ఈ స్కూల్ని ఎలా సాధ్యమైంది అని చెప్పి అనుకుంటున్న పరిస్థితుల్లో దాని మీద విమర్శలు అసలు హై స్కూల్ ఓపెన్ ఎన్నో ఇంత త్వరగా ఏదైనా చేయడం సాధ్యమేనా సాధ్యమేనా అటువంటిది ఒక కఠోర దీక్షతో తను అమరావతి రాజధాని నిర్మాణ పనులు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తన కుమార్తెని ప్రత్యేకంగా దాని మీద ఆ ఏర్పాటు పరిశీలన అన్నిటికీ నియమించి అధికారులందరితో సమన్వయం చేసుకొని బ్రహ్మాండంగా చేస్తే శాతనైతే అభివృద్ధించాల్సింది పోయి ఈ విధంగా టీచర్లు లేరు అని చెప్పి మాట్లాడారు బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికెళ్ళారు టీచర్స్ ఏ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ స్కూల్లో పూర్తి స్థాయిలో టీచర్ ఉన్నారో సార్కి తెలుసో లేదో నెల్లూరు నగర పాలక సంస్థ గురించి అన్ని తెలిసిన వాడిగా చెప్తున్నా వెరిఫై చేసుకోమని మీ ద్వారా చెప్తున్నా తొందరలో అన్ని పూర్తవుతాయి సచివాలయ పనిచేస్తే చెప్పి తీసుకొచ్చి పఠాలు చెప్పిస్తున్నారు వాళ్ళు బీఈడి చదువుకొని ఉన్నత చదువులు చదువుకో వారి చేత పూర్తిగా టీచర్ నియమాకం పుట్టే లోపల చదువులు చెప్పిస్తే పాఠాలు చెప్పిస్తే తప్పేలా అవుతుందో మాకైతే అర్థం కావద్దు చంద్రశేఖర రెడ్డి గారికి తెలుసో లేదో గత ప్రభుత్వ హారంలో విద్యా వాలంటీర్ల చేత విద్యా వాలంటీర్లను పెట్టి కేవలం పదివేల రూపాయల వారికి శాలరీస్ ఇచ్చే పాఠాలు చెప్పిచ్చే రోజులు ఉన్నాయి బహుశా చంద్రశేఖర రెడ్డి గారికి తెలుసో లేదో తెలుసుకోమని చెప్పి చెప్తారు నిజంగా ఏదైనా సూచనలు ఉంటే నారాయణ గారు చెప్పు సార్ ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పు ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పడం కరెక్ట్ గానే విధంగా ఆరోపణలు చేయడం కరెక్ట్ గానీ నాలుగో నారాయణ గారు కమిషన్ గారికి కమిషన్ గారు జేసీ గారికి ఆరో తారీఖు రాశారు జేసీ గారు తొమ్మిదో తారీఖు రాశారు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది పిల్లలకి త్వరగా స్కూల్ ఓపెన్ చేయాలని చెప్పి త్వరగా పని చేస్తే కూడా నేరమా ఇది నేరం ఎలా అవుతుందో తప్పు ఎలా అవుతుందో మాకైతే అర్థం కావాలి చంద్రశేఖర రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో అది నారాయణ సార్ స్కూల్ పెట్టుకున్నట్టుగా ఉంది తప్ప మున్సిపల్ హై స్కూల్ గా పెట్టినట్టు ఎక్కడా కనపడాల అనేక రకాల ఆరోపణలు కూడా చేసేది ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా మీ ద్వారా చంద్రశేఖర రెడ్డి గారికి అదే విధంగా మిగతా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు ఈ చేయ కాకుండా కోటి రూపాయల సొంత డబ్బులు వెచ్చించి సైకిల్ చుట్టుపక్కల దగ్గరగా ఉన్నటువంటి విద్యార్థులు ఆరో తరగతి పైన సైకిల్ ఎవరైతే పొందగలుగుతారో వారందరికీ కోటి రూపాయల సొంత నిధులతో సైకిల్ కూడా ఇచ్చిన నాయకుడు నారాయణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు నారాయణ చార్ ఇచ్చినటువంటి పుస్తకాల మీద కూడా కామెంట్ చేశారు ఇది నారాయణ సార్ దేశ వ్యాప్తంగా ప్రతి నారాయణ స్కూల్లో ఇచ్చే పుస్తకాలు నారాయణ సార్ విద్యా సంస్థల్లో ఇచ్చే పుస్తకాల్సి ఉచితంగా ఇస్తే దాన్ని మీద కూడా కామెంట్ చేశారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదని చెప్పి ఈ బడ్జెట్ అప్రూవల్ తీసుకున్నారు కార్పొరేషన్ తరఫున వంద రూపాయలు ఖర్చు పెట్టాలన్నా ముందుగా వెయ్యి రూపాయలకి ఐదు వేలుగా తీసుకుంటాం బడ్జెట్ అప్రూవల్ తీసుకుంటాం తర్వాత ఎంత ఖర్చు పెట్టామో లెక్కలో చూపించుకుంటాం ఇంత బడ్జెట్ అప్రూవల్ తీసుకున్నారు ఐదు కోట్లకు అప్రూవల్ తీసుకున్నారు రకరకాల ఆరోపణలు చేసి కొత్తగా నెల క్రితం రెండు నెలల క్రితం ప్రారంభమైన హై స్కూల్ బ్రహ్మాండంగా ఈ పేరున్నటువంటి ఆరోపణలు చేయడం దయచేసి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు ఏదన్నా మీ సూచనలు ఉంటే చెప్పండి నిజంగా దాంట్లో అర్థం ఉంటే పొరపాటు ఉంటే సర్దిద్దుకునే దానికి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తాం తప్ప ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా ఒక మంచి ఒక సూచన చేశాడు పదహారు స్కూల్స్ చెడిపోయాని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం నిజంగా పదహారు స్కూల్స్ లో ఆరో వాటిని పనిచేయకపోతే వచ్చా మంత్రి గారు ఇవాళ రేపు వస్తారు ఇమీడియట్ గా నిజమే అయితే అది కూడా చేసే దానికి ప్రయత్నం చేస్తాం ఒక మంచి సూచన లేదంటే చేయండి తప్ప ఈ విధంగా ఆరోపణ చేయడం సరిగ్గా మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మున్సిపల్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల మీద కూడా పడ్డాడు గత ప్రభుత్వంలో నారాయణ సార్ పెట్టిన దాని మీద ఒక్కసారి అక్కడ చదువుకున్న విద్యార్థులు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడున్నప్పుడు అక్కడ చదువుకున్న విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నారో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో తర్వాత ఎంఆర్జేసి ఏ స్థాయికి దిగజారిందో తెలుసుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియజేస్తుంది హై స్కూల్ అనేది నెల్లూరు నగరము కాదు నెల్లూరు రూరల్ ఎవరైనా నెల్లూరు కార్పొరేషన్ లో ఉన్నటువంటి ఎవరైనా ఇది నెల్లూరు నగర నియోజకవర్గం అనేది కాదు మీ ద్వారా తెలియవర్సోలు అంటే కార్పొరేషన్ సంబంధించి ఏదైనా కానీ నెల్లూరు కార్పొరేషన్ లో ఉన్నటువంటి యాభై నాలుగు డివిజన్లలో ఎవరైనా చాలు ఇదే రిస్ట్రిక్షన్ లేదు మాత్రమే ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇది ఇక్కడ వారికి మాత్రమే అనేది ఎక్కడ కూడా నియమ నిబంధనలు ఉండవు కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్ తరపున చేస్తున్నాం కాబట్టి కార్పొరేషన్ పరిధిలో యాభై నాలుగు డివిజన్ లో ఏ పిల్లవాడైనా చూడండి అదే ఇప్పుడు మీ ఇప్పుడే చెప్పాను సార్ మీ ద్వారా నేను ఒక్క విషయం రికమెండేషన్ ఇవన్నీ కాదు మీరు అడిగిన దానికి చెప్తున్నా నేను మీరు అడిగిన దానికి డైరెక్ట్ చెప్తున్నా నేను ఈ నగరానికి ఒక డిప్యూటీ మేయర్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గా ఉండి నేను నాలుగు సీట్లు కావాలి సార్ అడిగాను నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా ఏమనుకోవద్దు ఏదున్నా అప్లై చేసుకొని ఉంటే వారిని చేసి ఇస్తామని చెప్పాడు వాస్తవంగా నేను ఈ మాట చెప్పకూడదైనా చెప్పి అడిగిందా అని చెప్తున్నా నేను నాలుగు సార్ నాతో పాటు తిరిగే గట్టి కార్యకర్తల పిల్లలు ఇల్లు గట్టి కార్యకర్తల పిల్లలు ఐదో తరగతిలో సీటు ఆరుగో సీటు ఎనిమిది గో సీటు తొమ్మిదో గో సీటు అడిగితే నారాయణ సార్ మొహమాటం లేకుండా నాకు బహుశా నాకు చెప్పిన మాట యాసి చెప్తున్నా మీరు అంటున్నారండి ఇవన్నీ ఎన్టీ ఎన్టీ కానీ యూత్ టీమ్ ఇదంతా వెరిఫికేషన్ పంపించాడు సార్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళు నిజమైన పేదవాడ కాదా వీళ్ళు అనుగా కాదా వెరిఫికేషన్ మాత్రం పంపించారు తప్ప మరొకటి కాదు మీరు చెప్పిన సోదరుడికి ఓదేలా మిస్ అయిందేమో అంటే అక్కడ వెయ్యి మందికి మాత్రమే ఇచ్చాం చాలా మంది అప్లై చేస్తాం మూడు వేలు అందులో రానటువంటి వాళ్ళు మీరు చెప్పిన సోదరుడు ఉండి ఖచ్చితంగా వచ్చే సంవత్సరంలో మీరు చెప్పిన సోదరులకి వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా చీట్ వచ్చేదానికి నారాం దృష్టికి తీసుకెళ్లి హెడ్ మాస్టర్ చెప్పి శక్తి వచ్చేదానికి తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా సోదరు